Namaste everyone, welcome back to my channel, and uh, today we are going to learn how to become um, or speak fluent English, right? Uh, yes, let's go. Kule used to say that I'm not what I think, I'm not what you think, I'm what I think, you think, I think that I will be. And Swami Vivekananda used to say that ninety percent of our thought force is wasted by the ordinary human being. And therefore, we constantly commit blunders. The trained man or mind never makes a mistake. If you really want to become a fluent speaker, then that is possible if you follow these basic principles or rules or things or tips, tricks, whatever you call. If you follow this, you can also become a good speaker and it becomes very easy for you. And we are going to discuss few things, and the first thing in that is that that you start believe that it is possible for you. Yes, of course. Whatever you believe, it gives you great impact on your thoughts, on your mind. So first of all, you need to think and believe that it is possible for you to speak, speak without any error or without any gap, right? Yes. Uh, so first of all, first thing అదే అన్నమాట. మనం ఎప్పుడైతే మనం నిజంగానే నమ్ముతాము అంటే మనం మాట్లాడగలుగుతామని, డెఫినెట్ గా మనం మాట్లాడడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి గ్రామర్ తెలుసు, మనకి టిప్స్ తెలుసు, మనం ఇప్పటివరకు ఎన్నో వీడియోస్, సెమినార్స్ చూసాం. బట్ స్టిల్ మాట్లాడాలి అంటే మనకి భయం అవుతుంది, చెమటలు పడతాయి, కాళ్ళు వణుకుతాయి. ఎందుకంటే మన పైన మనకి నమ్మకం ఉండదు అనమాట. ఒకసారి మనం మనం నమ్మి ట్రై చేస్తే డెఫినెట్ గా దాని రిజల్ట్స్ చాలా అంటే చాలా గ్రేట్ గా ఉంటాయి. ట్రై చేసి చూడండి, రైట్? సో సెకండ్ వన్ వచ్చేసి, సెకండ్ పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడు అర్థం చేసుకుంటాం. మనం ఒక పాడ్కాస్ట్ విన్నా, ఒక వీడియో అయినా, ఒక బుక్ చదివినా మనకి ఇంగ్లీష్ లో అర్థమవుతుంది. బట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చేస్తుంది అంటే మనం ఎప్పుడైతే మాట్లాడాలో అక్కడ ప్రాబ్లం వచ్చేస్తుంది. సెంటెన్స్ కరెక్టా కాదా, గ్రామటికల్ గా కరెక్టా కాదా అనేది ఈ టెన్షన్ మొత్తం అప్పుడే వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ మనం ఈ కొన్ని పాయింట్స్, ఇప్పుడు రాబోయే పాయింట్స్ తోని మనం దాన్ని చాలా అంటే చాలా క్లియర్ చేసుకోబోతున్నాం. ఇది వచ్చేసి నా ఫేవరెట్ అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ టిప్ అన్నమాట. థర్డ్ వన్ వచ్చేసి think in English. Yes, of course, మనం చేయాల్సింది ఇది ఒక్కటే అన్నమాట. ఇక్కడ నుంచే బిగిన్ అవుతుంది. నేను కూడా ఫస్ట్ ఈ పాయింట్ తోనే ఇంప్రెస్ అయిపోయాను. ఎస్, మనం ఏం చేస్తామంటే జనరల్ గా తెలుగులో ఆలోచించి దాన్ని ఇంగ్లీష్ లో కన్వర్ట్ చేసి మళ్ళీ అప్పుడు ఇంగ్లీష్ లో చెప్తాం. చాలా పెద్ద ప్రాసెస్ కదా. సో అలా కాకుండా మనం తెలుగు ఎలా నేర్చుకున్నాం? చిన్న ఉన్నప్పుడు మనం తెలుగు ఆ, రాసి నేర్చుకోలేదు కదా, విని విని నేర్చుకున్నాం. సో మనం నేర్చుకుంటాం this process ద్వారా, ఆలోచించడం ద్వారా. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. సో మనం ఎప్పుడైతే స్టార్టింగ్ పాయింట్ ఏంది థింకింగ్ కదా, సో అక్కడనే మనం ఇంగ్లీష్ లో స్టార్ట్ చేసేస్తే ఈ ప్రాసెస్ మొత్తం చాలా క్లియర్ అయిపోతుంది, మనం చాలా ఫ్లూయెంట్ గా వచ్చేస్తుంది. అప్పుడు వేరే లాంగ్వేజ్ రావమన్నా రాదనమాట, ఇంగ్లీషే వస్తుంది, ఎందుకంటే మనం ఆలోచించడమే ఇంగ్లీష్ లో ఆలోచిస్తాం కాబట్టి. So this is the basic and the best method అనమాట. సో డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. మనం కన్వర్ట్ చేయడం ఆపేసి డెఫినెట్ గా ఇంగ్లీష్ లోనే ఆలోచించడం స్టార్ట్ చేస్తే బెటర్ అనమాట, రైట్? సో నేను పడుకోబోతున్నాను అని దాన్ని మళ్ళీ ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేసి I'm going to sleep అని అప్పుడు డిసైడ్ చేసుకుని అప్పుడు I'm going to sleep అని వేరే వాళ్ళకి చెప్పే కన్నా మన మైండ్ లోనే I'm going to sleep అనే ఒక థాట్ ని మనం క్రియేట్ చేయగలిగితే ఇంగ్లీష్ ని బెటర్ చేస్తున్నట్టే లెక్క అనమాట. You spend some time to speak in front of yourself, right? So ఇక్కడ బేసిక్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే మనం జనరల్ గా మిర్రర్ ముందుకెళ్ళి డిస్కస్ చేయమంటారు, లేదంటే మాట్లాడమంటారు, ప్రాక్టీస్ చేయమంటారు. బట్ స్టార్టింగ్ లో మిర్రర్ ముందుకెళ్ళి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మిర్రర్ ముందుకెళ్తామో మనకి డిఫరెంట్ థాట్స్, అంటే మన ఫేస్ మీద పింపుల్స్ ఉన్నాయేమో, అరే ఇవి ఎలా అవాయిడ్ చేయాలి అన్న థాట్స్ ఎక్కువగా వస్తుంటాయి. లేదంటే మన డ్రెస్సింగ్ పైన ఫోకస్ వెళ్ళిపోతుంది, అరే నా డ్రెస్సింగ్ చాలా బాగుంది కదా, బాగాలేదు కదా అని ఈ థాట్సే ఉంటాయి. బట్ ఇలా కాకుండా వితౌట్ మిర్రర్ ఒక రూమ్ లో మీరు ఒక్కరే ఉన్నప్పుడు అక్కడ ప్రాక్టీస్ చేయండి. మాట్లాడుతున్నట్టు ఏదో ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ పైన డిస్కస్ చేయండి. అండ్ ఎవరు ఉండరు, సో మీరు ఒక్కరే, మిస్టేక్స్ జరిగిన పెద్ద ప్రాబ్లం ఏం లేదు కాబట్టి చాలా అంటే చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది ఎప్పుడైతే మీరు ప్రాక్టికల్ ఫీల్డ్కి వస్తారో ఈ ప్రాక్టీస్ వల్ల. సో మీరు రూమ్ లో ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేయడానికి టైం స్పెండ్ చేయండి, at least ten minutes every day to improve your fluency. Now the fifth thing is very very important that మనం వినాలి, రైట్? మనం చిన్నప్పటి నుంచి అదే లాంగ్వేజ్ అయినా కావచ్చు, మరాఠీ కావచ్చు, బెంగాలీ కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఏదైనా సరే మనం నేటివ్ స్పీకర్స్ ని చూస్తే మనం అందరం ఎలా నేర్చుకున్నాం? మన అందరం రాసి గ్రామటికల్ గా మొత్తం నేర్చుకుని నేర్చుకోలేదు కదా. మనం ఏదైతే విన్నామో అదే నేర్చుకున్నాం చిన్న ఉన్నప్పుడు కదా. సో ఇప్పుడు కూడా అలానే అన్నమాట. మనం ఎవరైతే ఆల్రెడీ ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నారో వాళ్ళ నుంచి నేర్చుకుంటాం. చాలా మంది ఏమంటారు, న్యూస్ చూసి నేర్చుకో అని అంటారు. బట్ అందరికి న్యూస్ ఇష్టం ఉండదు కదా. నువ్వు కంపల్సరీ న్యూస్ చూసిన అవసరం లేదు. నీకు ఎక్కువ ఏది ఇంట్రెస్ట్? నీకు హారర్ మూవీస్ ఇష్టమా, నీకు మ్యూజిక్ ఇష్టమా, నీకు స్పిరిచువల్ టీచింగ్స్ ఇష్టమా, నీకేది ఇష్టం? న్యూస్ డెఫినెట్ గా ఇంట్రెస్ట్, న్యూస్ చూడు. మీకేది ఇంట్రెస్ట్ అది చూస్తే మీకు అక్కడ ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ మీకే అర్థమైపోతుంది ఉంటుంది ఏం చెప్తున్నారు అనేది. అంటే ఆ సెంటెన్స్ ఫార్మేషన్ కూడా మీరు ఫోర్స్ చేయాల్సిన, జస్ట్ కూర్చొని వినండి అంతే, మీకు ఆటోమేటిక్ ఆ సెంటెన్స్ ఫార్మేషన్ అన్ని మైండ్ లో సేవ్ అయిపోతుంటాయి, ఎందుకంటే మీకు ఆ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. So it's a great technique అనమాట.
Listening చాలా ఇంపార్టెంట్. మనకు లిసనింగ్ వస్తేనే దాని ఎమోషన్, దాని రియాక్షన్స్, దాని రెస్పాన్స్ తెలుస్తాయి. అప్పుడు మనం బాగా ఆటోమేటిక్ గా వాడగలుగుతాం without any force, right? It's a great and great technique, do not miss it. Next technique వచ్చేసి రైట్ డైరీ. ఎస్, ఇప్పటి వరకు మీకు అలవాటు లేదనుకున్నాను, బట్ డెఫినెట్ గా డైరీ రాయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్, అఫ్ కోర్స్ డైరీ మనకు అలవాటు లేదు, మనకి అన్ని స్పెల్లింగ్స్ రాకపోవచ్చు, మేబీ సెంటెన్స్ ఫార్మేషన్ రాకపోవచ్చు, బట్ కొన్ని నెలల్లోనే మీకు గొప్ప తేడా కనిపించేస్తుంది అనమాట డైరీ రాయడం వల్ల. ఇంకా మీరు ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ వెళ్ళి చూస్తే మీకే నవ్వు వస్తుంది, అప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా చేంజ్ అయింది అనేది. సో డైరీ రాయడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే మీ డేని మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు, ఏమేమి చేస్తున్నారు, ఇంగ్లీష్ లోనే ఆలోచించగలుగుతారు, ఈ వర్డ్ ఏమంటారు. సో డైలీ యూసేజ్ కూడా పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అలా మీకు తెలియకుండానే చాలా చేంజ్ వచ్చేస్తుంది. So start writing diary in your day life. Yes, another small thing ఏంది అంటే don't go with this grammar part, right? In the మీకు నిజంగానే మాట్లాడాలి, ఫ్లూయెంట్ గా మాట్లాడాలి అంటే ఇప్పుడే మీరు గ్రామటికల్ గా వెళ్ళి ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయి ఇదేంది అదేంది అని ఫుల్ టెన్షన్ అయిపోయి అసలు దాని మీద హోపే వదులుకునే కన్నా don't go with this grammar part. మీరు మాట్లాడాలి కాబట్టి స్పీకింగ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, లిసనింగ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. గ్రామటికల్ గా తర్వాత నేర్చుకుందాం డీప్ గా వెళ్ళినాక, but now you focus on listening and speaking out louder, right? Uh, last but not the least is the very special thing, and ఇక్కడనే మనకు తెలిసిపోతుంది దూద్ కా దూద్ పానీ కా పానీ అంటే uh, మనం ఎక్కడి వరకు ఉన్నాం, ఏ లెవెల్లో ఉన్నాం అండ్ ఏ లెవెల్ వరకు వెళ్ళాలి అనేది. ఇది ఒక గ్రేట్ టెక్నిక్ అన్నమాట. అండ్ అది మనం ఈ రోజు తెలుసుకోబోతున్నాం. అదేంటి అంటే unselfish conversation, come and talk, ఏదైనా అనుకోవచ్చు, ఏదైనా ఒక అన్సెల్ఫిష్ యాక్ట్ మనం చేయాలన్నమాట, that too in English, right? మనం వాట్సాప్ వాడతాం, ఇన్స్టాగ్రామ్ వాడతాం, ఫేస్బుక్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, social media or any other thing. లేదంటే కాల్ చేయొచ్చు. సి సపోజ్ మీరు వాట్సాప్ వాడుతున్నారు అనుకోండి, ఏదైనా స్టేటస్ చూసారు, తనని అప్రిషియేట్ చేయాలంటే వేరే తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో అప్రిషియేట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎక్కడ వీలైతే అక్కడ, అవసరం లేకున్నా మీరే వాలంటీర్ లాగే వెళ్ళి అక్కడ ఇంగ్లీష్ లో అప్రిషియేట్ చేయడానికి తన ఎంకరేజ్ చేసే వర్డ్స్ ని యూజ్ చేస్తూ చేయండి. అప్పుడు మీకే తెలిసిపోతుంది మీ ఇంగ్లీష్ ఎంత గ్రో అవుతుందో అనేది. సో అది గ్రేట్ థింగ్ అనమాట. ఈవెన్ ఓనర్ స్పెషల్ గా అప్రిషియేట్ చేయాలంటే కాల్ చేయండి, నార్మల్ గా కాకుండా ఇంగ్లీష్ లో అడి అప్రిషియేట్ చేయడానికి ట్రై చేయండి, మీకే డిఫరెన్స్ తెలిసిపోతుంది ఎంత డిఫరెన్స్ ఉంటుందో బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనమాట. సో ఇవి కొన్ని థింగ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కమెంట్ బాక్స్ లో రాయండి, వీలైతే నేను ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. And I hope you like this video, and if you like then try to share with your friends who are really struggling to learn this uh, art of speaking, and that too in English. They believe that it's an impossible task, but it is possible if you spend some time in your day to practice this thing, right? Uh, we need the proper practice in order to get this, right? We may listen, we may watch many videos, but until you practice it, it may not be able to get it, right? So through practice, it is possible, and all the best for you and for your career. Thank you so much for giving this wonderful opportunity. Thank you so much for watching.